ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే స్వమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. అనోహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దుర్గతం దద్విషజ్యోతిషామ్యహం ధ్యానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రదిశస్తదస్రస్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజం తాం మయ్యాశిరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారావనిశంత పూర్వేరిష్టా స్యామ తనువా సువీరాః మహ్యం యజంత మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు. ये नो మానికాం కతమచ్చనాహ్వాం రథమధ్యాం హత్మయేం లక్ష్మీం జాతవేదో మమ వేదో మమావహ ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ.
ఓకే
ఓకే మేడం,
sir, Bharat sir, Bharat sir.
చూడండి మ్యామ్, మీరు కొంచెం కిందికి ma'am.
Okay sir, thank you sir. పై పై బయటకు
స్థలం ఏంటి సార్? కీ తిప్పాలి సార్, లిఫ్ట్ అయినా కీ తిప్పాలంటే కనీసం స్థలం
గుమ్మడికాయలు లిఫ్ట్ కాపక ఎందుకంటే.
Doctor Chandrasekhar Reddy, cardiologist, former professor of cardiology, Kurnool Medical College, former additional director of medical education. So ఇది ముఖ్యంగా కర్నూలు heart foundation as a founder secretary two thousand టూలో స్టార్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ లెవెన్లో శ్రీ టీజీ వెంకటేష్ గారి సహకారంతో, అప్పుడు మినిస్టర్గా ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఫండ్స్తో ఆల్మోస్ట్ సిక్స్టీ ల్యాక్స్తో మనము ఈ కర్నూలు హార్ట్ హౌస్ నిర్మించడం జరిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అప్పుడు టీజీ వెంకటేష్ గారు, డిప్యూటీ సీఎం కృష్ణమూర్తి గారు, చక్రపాణి గారు, ఇదంతా కూడా. ఈ మధ్యకాలంలో ఇది ఒక లిఫ్ట్ డొనేట్ చేయడం జరిగింది. టీజీ వెంకటేష్ గారు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఒక థర్టీ ల్యాక్స్తో మనం ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ రోజున డాక్టర్ శ్రీ టీజీ భరత్ గారు రావడము, దీన్ని ఇనాగ్రేట్ చేయడము చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఆయనకు ప్రత్యేకంగా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనం టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా జిమ్ స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ లెవెన్లో పతంజలి హాల్, ట్వెల్వ్ నుంచి మనకు gym equipment T G V sports and development కమిటీతో ఆల్మోస్ట్ చూసుకుంటే sir one crore ten lakhs అంటే sixty lakhs government funds, almost fifty lakhs factory funds ఇవ్వడం జరిగింది. TGV గ్రూప్ నుంచి ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కర్నూలు హార్ట్ ఫౌండేషను ప్రజలు చాలా వరకు రుణపడి ఉన్నారు. So I wish T G Venkatesh all the best. Is also contesting for M L A from the T D P side. So we wish him all good luck for this. Will be ఇట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే కూడా మనకు ప్రజలకు చాలా వరకు సహకారం చేస్తారు. సో ప్రత్యేకంగా ధన్యవాదాలు.
TGV గ్రూప్ నుంచి, తర్వాత సార్ ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక అరవై లక్షలు, తర్వాత మా TGV గ్రూప్ సంస్థల నుంచి ఒక యాభై ఒక లక్ష ఇవ్వడం జరిగింది ఈ development of Kurnool heart and heart ఫౌండేషన్కి. ఇక్కడ సార్ చెప్పినట్లు హెల్త్ హెల్త్ రకంగా హెల్త్ సబ్జెక్ట్లో డైలీ జిమ్ అనుకోండి, వాళ్ళ హెల్త్ యాక్టివిటీసు, తర్వాత యోగా, ఇట్లాంటివన్నీ చేస్తూ ప్రజలకు ఉపయోగపడే రకంగా ఈ ఈ భవన్ అనేది బాగా యూటిలైజ్ అవుతూ ఉంది. ఫ్యూచర్లో కూడా మనం మంచి కార్యక్రమాలు ఎప్పుడు అంటే పవర్లో ఉన్నా లేకపోయినా we have been giving service to Kurnool from the start. So ఇది ఎలక్షన్స్ ఇయరు, ప్రజలు కూడా ఆశీర్వాదం ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున సేవ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఎందుకంటే డెమోక్రసీలో ఇండియాలో biggest democracy democratic country in the world. ఇక్కడ ఎలక్షన్స్లో పవర్లో వచ్చి గెలిచి ఆ పార్టీ పవర్లో వస్తే ఇంకా ఎక్కువ సేవ చేసేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే మేము కూడా రాజకీయాల్లో రావడం జరిగింది. సో ఎప్పుడైనా కానీ మంచి కార్యక్రమాలు ఎప్పుడు ఎల్లప్పుడూ మా సైడ్ నుంచి TGV గ్రూప్ నుంచి వీల్ బీ సపోర్టింగ్. ఈరోజు కూడా మనం లిఫ్ట్ పెట్టిండేది ఏదైతే ఇనాగ్రేట్ చేసామో అది కూడా మంచి బ్రాండెడ్ లిఫ్ట్, ఏదో లోకల్ మేక్ కాకుండా మంచి బ్రాండెడ్ లిఫ్ట్, ఇక్కడ ప్రజలకి ఏమీ ప్రాబ్లమ్స్ కాకుండా ఉండేదానికోసము ఈవెన్ ఎక్స్పెన్సివ్ అయినా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రీమియం ఉన్నా let's go for the best అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఆ లిఫ్ట్ కూడా ప్రారంభోత్సవం చేసినాం. దానికి కూడా మనం సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే అది కర్నూలు ప్రజలందరూ కూడా ఎప్పుడూ సేవా కార్యక్రమంలో మేము ఉంటాము. పెద్ద ఎత్తున సేవ చేయాలంటే ప్రజల ఆశీర్వాదం ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున సేవ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. Thank you.